మటన్ అయితే కడిగి శుభ్రం చేసి ఇంక ఇక్కడ పెట్టేస్తాడు బావ అయితే శుభ్రం కడిగేసి. నేనైతే ఇంకా పలావ్ చేద్దామని చెప్పేసి ఫస్ట్ పుదీనా కొత్తిమీర కట్ చేసి కడిగి పక్కన పెట్టేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నూరేసుకున్నా. ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, బీట్రూట్, క్యారెట్, దొండకాయ ఇంక ఇవి వచ్చేసి పలావ్లోకి వెజ్ పలావ్ చేసేసుకుందాం. ఆయిల్ అయితే బాగా వేడైంది, ఉల్లిపాయ వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయ అనేది మనకి బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుందాం. వేసేసాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకుందాం. ఇంక ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు పచ్చిమిర్చి కూడా మొత్తం బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకుందాం. అదేవిధంగా గరం మసాలా కూడా మొత్తం అయితే ఈ విధంగా ఫ్రై చేసేసుకుంటూ ఉన్నాను. ఇంకెప్పటికప్పటికి ఫ్రెష్గా అయితే ఇంక ఇవైతే ఒక పక్క అయితే ఫ్రై అవుతూ ఉంటాయి, మరో పక్క అయితే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం బాగా వేగినా లేదో చూసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. ఎక్కువ మాడినా కానీ మనకి అంత టేస్ట్ అనిపించదు. మనకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే బాగా వేగింది కదా. పులావ్ దినుసులు వేసేసుకుందాం తక్కువగానే. పులావ్ దినుసులు వేసేసుకొని కాసేపు ఆ విధంగా కలిదిప్పి వేసేసుకొని టమాటాలు వేసేసుకుందాం. టమాటాలు కూడా వేసేసుకున్నాం కదా, కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకొని ఎసురు వాటర్ పోసేసుకుందాం. క్యారెట్, బీట్రూట్ వేసేసుకొని మొత్తం ఒకసారిగా కలిదిప్పేసేసుకుందాం. ఆ విధంగా కలిదిప్పేసుకున్నాం కదా, కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకుందాం. పుదీనా కొత్తిమీర కలిదిప్పేసుకుందాం. ఇవైతే మొత్తం అయితే కలిపేసుకున్నాం కదా, ఇంకా వాటర్ పోసేసుకుందాం.
మనకైతే బాగా వేగినాయి కదా వెజిటేబుల్ మొత్తం అయితే ఎసురు వాటర్ పోసేసుకున్నాం. ఈ చెమ్ముతో చెమ్ము పోసాను బియ్యం, చెమ్మున్నర వాటర్ పోసేసుకున్నాం. ఎసురు వాటర్ అయితే పోసేసుకున్నాం కదా, కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకుందాం. కల్లుప్పు అయిపోయింది అందుకని చెప్పేసి సాల్ట్ వేసేసాను. ఈ విధంగా వాటర్ అనేది బాగా తెరలేంత వరకు ఉంచేసుకొని బాగా తెరలే తర్వాత వాటర్ ఇంకో బియ్యం పోసేసుకున్నాను, నానబెట్టేసుకున్న బియ్యం మూత పెట్టేసుకున్నాను. కిలోపు మటన్ కర్రీలోకి గరం మసాలా కూడా నూరేసుకున్నాను. బియ్యం కూడా కడిగి ఇంక నీళ్ళు అయితే వంపేసాను. ఇంకా ఎసురు వాటర్ కూడా మరుగుతుంది. ఎసురు వాటర్ అయితే మనకు మామూలుగా తెరట్లేదు, బాగా మరుగుతూ ఉన్నాయి ఎసురు వాటర్ అనేది. బియ్యం వేసేసుకుందాం. కడాయి బాగా విశాలంగా ఉండేలేక బాగా ఉడుకుతూ ఉంది. మనకి ఇంకా బియ్యం అయితే మొత్తం వేసినట్టే కదా, మొత్తం మసాలాలు వెజిటేబుల్ మొత్తం అడుక్కుపోతే అడుక్కుపోకుండా బియ్యం వేసిన తర్వాత ఈ విధంగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఉడికిన తర్వాత చూద్దాం. మరి మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే ఇంక మొత్తం అడుక్కు. లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే మనకి వెజ్ పులావ్ అయితే రెడీ అయిపోయింది కదా. పై పైన అయితే ఫ్రై చేసి పెట్టేసుకున్న ఆనియన్ వేసుకున్నాం. ఈ రకం చూస్తుంటే అసలుకి దమ్ బిర్యానీ లాగా ఉంది. ఆ విధంగా వేసేసుకున్న తర్వాత మళ్ళీ పుదీనా చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఇంక అందులోకి మటన్ కర్రీ కూడా రెడీ అవుతూ ఉంది. ఎట్లా ఉంది అని చెప్పేసి కమెంట్ చేయండి, ఓకేనా. కర్రీ కూడా ఉడికిన తర్వాత పిల్లలకి పెట్టేసి బావా నేను కూడా బావా నేనైతే బాబాయ్ మటన్ కొట్టడం, నేనేమి వెజిటేబుల్ మొత్తం అయితే కట్ చేసేసాను కదా. మటన్ కూడా కడిగి శుభ్రంగా అక్కడ పెట్టేసాడు బావ. కర్రీ అయితే చేయబోతున్నాను. మటన్ బావ అంటున్నాడు, రాజీ మటన్ కర్రీ కుక్కర్లోనే వండు, ముక్క అనేది బాగా మెత్తంగా ఉడికిపోయింది, వండు వండు అని చెప్పేసి లేక కుక్కర్లోనే వండేస్తున్నా. ఆయిల్ అయితే పోసేసాను, వేడవుతూ ఉంది. ఇంకా మటన్ కర్రీలోకి కావాల్సినవి మొత్తం రెడీ చేసేసుకున్నాను, చూపిస్తాను. కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ, టమోటా, పచ్చిమిర్చి కడిగి పెట్టేసుకున్న మటను. కుక్కర్లో ఆయిల్ పోసేసాను. ఆయిల్ అయితే బాగా వేడవుతూ ఉంది. బాగా వేడైంది కదా, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకున్నా.
ఉల్లిపాయ పచ్చిమిర్చి అనేది బాగా వేగేంత వరకు వేగనిచ్చేసుకుందాం. అదేవిధంగా టమోటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం. వేసుకొని బాగా కలిపేసుకుందాం పచ్చి వాసన పోయేంత వరకు వేసుకుందాం. పసుపు వేసిన తర్వాత మొత్తం ఒకసారిగా కలిపేసేసుకుందాం. ఇంకా అదేవిధంగా కడిగి పెట్టేసుకున్న మటన్ కూడా వేసేసుకుందాం. మటన్ అయితే వేసుకున్నాం కదా, సాల్ట్ కూడా వేసేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్. మొత్తం ఒకసారిగా కలిపేసుకుందాం. అమ్మా పూరి వేసుకుందా? అమ్మాయి ఉంచుకొని నీ తిందా? మొత్తం తిందా? నేను వస్తున్నా అడుగుతా, ఎందుకు తిందో నీది అడుగుదా. మటన్ అయితే మొత్తం వేసుకొని కలిపేసుకున్నాం కదా, కారం కూడా వేసేసుకుందాం. 2 స్పూన్లు కారం. కారం వేసిన తర్వాత మొత్తం ఒకసారిగా కలిదిప్పేసుకుందాం. ఆ విధంగా మొత్తం కలిదిప్పేసుకొని కొంచెం వాటర్ పోసేసుకొని విజిల్ మూత పెట్టేసుకుంటే మనకు ఒక 5 నిమిషాల్లో కర్రీ రెడీ అయిపోద్ది. విజిల్ మూత పెట్టుకుని ఈ మూత పెట్టేసుకుని ఒక 2 నిమిషాలు అయితే బాగా ఉడుకుతుంది కదా, చూసేసుకుందాం.
మటన్ కర్రీ అయితే
మనకైతే కర్రీ బాగా ఉడుకుతూ ఉంది. ఇంకా మనం నూరేసుకున్న గరం మసాలాను కొంచెం కొత్తిమీర పుదీనా వేసేసుకొని ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా అవి ఎక్కువగా స్పైసీగా చేసాను, ఎందుకంటే పలావ్ దినుసులు అవి ఎక్కువ వేసి, అందుకని ఎక్కువ వేసినా స్మెల్కి తినబుద్ధి కాదు కర్రీ అనేది, అందుకే కొంచెం తక్కువగా చేసిన. పొగలు ఏం కానీ వస్తుంది. కర్రీ అయితే బాగా ఉడుకుతుంది కదా. లాస్ట్ ఫైనల్గా అయితే పుదీనా వేసేసుకుందాం. పుదీనా తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకొని మొత్తం ఒకసారిగా కలిదిప్పేసుకొని ఒక అర గ్లాస్ వాటర్ పోసేసుకొని ఇంకా విజిల్ మూత పెట్టేసుకుందాం. విజిల్ అయితే పెట్టేసుకున్నాం కదా మూత, ఇంక విజిల్ కూడా పెట్టేసుకుందాం. 3 విజిల్ వచ్చిందాక ఉంచేసుకొని కర్రీ దింపేసుకోవడమే.
కర్రీ అయితే ఇంకా లాస్ట్ ఫైనల్గా ఉడికింది, విజిల్ వస్తుంది. స్టవ్ ఆఫ్ చేస్తాను. ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూత తీసేద్దాం. ఫుల్ ఆకలి అవుతుంది అంటున్నాడు బావ అయితే. పలావ్ కూడా రెడీ అయిపోయింది. అద్దుగండి పులావ్.
రాజే, వంటలు అయినాయి, ఫుల్ ఆకలి అవుతుంది.
బావా అయింది బావా.
అయిందా? పిల్లలకి పోలే చుక్కలు కూడా వేసుకొచ్చాంగా, మా పిల్లలు కూడా ఒకసారి వడ్డించు మరి.
వేపించాను.
ఇంకా ఎందుకు ఒకసారి బయట పెట్టి పెడితే పోయేదే కదా, అందరు కూర్చొని తినవచ్చు.
సరే బావా, పెడతా. సరే.
మటన్ కర్రీ కూడా రెడీ అయిందా?
మటన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. బాగా షేర్వా చేసా, అందరికి జలుబులు చేసినాయి కదా తాగుదామని.
అదేలే, సరే మరి
తినేస్తే నువ్వు భోజనం, నేను పిల్లలకి కలిపి పెడతా.
అలాగే.
బాగుంది కదా రైస్ కూడా ఫుల్ పెడతా.
కేక సూపర్ చేసావు.